Hi friends, welcome to my YouTube channel. nenu mi Srivani. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చి మంచి gold కలెక్షన్తో మళ్ళీ మీ ముందు వచ్చాను ఫ్రెండ్. ఎంత బ్యూటిఫుల్ అయిన earrings అనమాట. చాలా చాలా అంటే చాలా బాగున్నాయి. వీడియో అనేది క్లిప్ చేయకుండా చివరి వరకు చూసేద్దాం ఫ్రెండ్. మంచి మంచి మోడల్స్ అనేవి ఉంటాయి. అలానే మంచి ఇయర్ రింగ్స్తో పాటుగా ఒక మంచి బ్యూటీ టిప్ అనేది చెప్పుకుందాం. ఏమి లేదు ఫ్రెండ్, చాలామంది కూడా ఫేస్ మొత్తం మచ్చలతో ఫేస్ మొత్తం కూడా మొటిమల ద్వారా వచ్చిన మచ్చలు కూడా ఉంటాయి కదండి. అవి పోవాలంటే, తొందరగా పోవాలంటే ఏమీ లేదు ఫ్రెండ్, కొంచెం బియ్యం పిండి అనేది తీసుకోవాలి. ఆ బియ్యం పిండిలో కొంచెం టమాటా జ్యూస్ అనేది వేసుకొని ఈ రెండు కూడా బాగా మిక్స్ చేసుకొని మీ ఫేస్ మొత్తం కూడా అప్లై చేయండి. మీ ఫేస్ మొత్తం నెక్ కూడా అప్లై చేసుకోండి. ఇలా 10 నిమిషాలు కూడా మీ ఫేస్ పైన ఈ ప్యాక్ ఆనిచ్చిన తర్వాత గోరువెచ్చటి నీళ్ళతో మీ ఫేస్ మొత్తం కడుక్కుంటే మీ ఫేస్ అనేది చాలా అంటే చాలా కాంతివంతంగా ఉండి మీ ఫేస్ పైన ఉన్న మొటిమలు అండ్ మచ్చలు కూడా పోతాయి అన్నమాట. చాలా అంటే చాలా మంచి బ్యూటీ టిప్ అనమాట. నెక్స్ట్ మరొకటి ఏంటంటే రైస్ పౌడరు అలానే బీట్రూట్ జ్యూస్ అనేది వేసుకొని రైస్ పౌడర్లో బీట్రూట్ జ్యూస్ అనేది వేసుకొని మీ ఫేస్ మొత్తం అప్లై చేసుకుని 10 నిమిషాల తర్వాత ఫేస్ వాష్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్, మంచి బ్యూటీ టిప్తో పాటుగా ఒక మంచి మంచి earrings కూడా పెట్టాను కదండి. ఓకే ఫ్రెండ్, నెక్స్ట్ వీడియోలతో మరొక మంచి బ్యూటీ టిప్తో అలానే మంచి ఇయర్ రింగ్స్తో మళ్ళీ మీ ముందు వస్తాను friend. Okay friend, thank you for the watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను, bye. Thank you for the watching.